నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1 నుండి రేషన్ షాపులను పునః ప్రారంభిస్తున్న నేపథ్యంలో కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో షాప్ నంబర్ 35 తనకాల నాగమణి వెంకటరమణ షాప్ నందు శ్రీరంగపట్నం గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మాజీ రమణ రేషన్ షాపులను పునః ప్రారంభించారు. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు రేషన్ డీలర్ల దుకాణాల వద్ద అందించనున్నాము. దీని ద్వారా రద్దీని తగ్గించడమే కాకుండా ప్రతి ఒక్క కుటుంబానికి అందేలా చర్యలు తీసుకుంటామన్నారు.
మీ అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం చెప్పుకుంటూ, మరి నందమూరి తారక రామారావు గారు మనకి ఎప్పుడైతే బియ్యం కిలో 2 రూపాయలు బియ్యం పెట్టి పథకం తెచ్చారో దాన్ని మధ్యరేకన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి బళ్ళు మీద డీలర్లు తప్పించి బళ్ళు మీద ఇంటింటికి ఇవ్వని మరి అని చెప్పాడు. చెప్పిన తర్వాత దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అతి తప్పుగా జరుగుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి కాబట్టి మళ్ళీ ఎవరింటికాడ వాళ్ళనే డీలర్ ఇమ్మని మరి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మళ్ళీ జనానికి ఎవరికి కూడా ఆడు తప్పకుండా మరి ఆ బియ్యం ఇమ్మని మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇచ్చి మరి అలాగే మన రమణ గారికి వచ్చింది డీలరు గత 30 సంవత్సరాల క్రితం నుంచి మరి ఆయనకి వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఎవరికి కూడా ఇది ఇవ్వలేదు, అది చేయలేదన్న మాట రాకుండా ఇప్పుడు దాకైనా చాలా జాగ్రత్తగా ఇచ్చాడు. మరి మా పెద్దలను గమనించి ఎప్పుడు ఎలా చేసాడో అదే రకంగా మళ్ళీ చేస్తాడని, ప్రజలకి అందుబాటులో ఉంటాడని మరి కోరుకుంటున్నాం. మరి అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా, మరి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి అందరికీ కూడా మంచితనంగా రైతులకైతే మరి డీలర్లకైతే మనందరూ కూడా చాలా సదుపాయం చేస్తానని మాట ఇచ్చినందుకు మరి ఆ ప్రకారంగానే మనకి మరి ఆయన మహానుభావుడు జరిపించాడు. జరిపించిన పాపాన్ని చేశాడు కాబట్టి మరి అందరికీ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు కొత్త గురించి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోజు జూన్ 1 తారీఖు నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు రైసు పథకాన్ని మామూలు ఇంతవరకు ప్రవేశపెట్టినటువంటి విధంగా యథావిధిగా జరగాలని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అయితే ఇది ఇలాగ మార్చడానికి కారణం, మరి బండి మీద తెచ్చి ఒక ఈదిలో పెట్టేవారు. పెడితే ఆ ఈదిలో ఇంటి దగ్గర ఆ ఈదిలో 10 మంది ఉంటే ఆ ఐదుగురికే ఇవ్వడం జరిగింది. మిగతా ఐదుగురు కూడా ఇబ్బంది పడేవారు. అలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి కాబట్టి దాన్ని మార్పులు చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రకంగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇప్పుడైతే 1 తారీఖు నుంచి మొదలు 15వ తారీఖు లోపల ఎప్పుడు వచ్చినా లబ్ధిదారులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విధమైన ఇబ్బందులు ఉండకుండా అవకతవకలు జరగకుండా జరిగితేనే ఆలోచనతో మరి గవర్నమెంట్ ఈ విధానం ప్రవేశపెట్టింది. దీన్ని డీలర్లందరూ కూడా సక్రమంగా ఉపయోగించుకొని ప్రజలకి సక్రమంగా సరఫరా చేయాలని కోరుతూ, మరి రమణ గారు 30 సంవత్సరాలు వచ్చి 30 సంవత్సరాలు అయ్యి డీలర్షిప్ రావడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా సక్రమంగా చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి వ్యక్తులకి మా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుందని వార్త చెప్తా ఉన్నాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జూన్ 1వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం రేషన్ డీలర్లు మళ్ళీ వాళ్ళ ద్వారా సప్లై చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పథకం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన డీలర్స్ గమనించవలసింది ఏంటంటే ఇంకా 615 మంది డీలర్స్ లబ్ధిదారులు ఉన్నారంటున్నారు. అందులో వికలాంగులకి, ముసలివారికి ఇళ్ళకి పట్టుకెళ్ళమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కరెక్ట్గా మనం చేస్తే మంచి పేరు రమణ గారికి 30 ఏళ్ళ నుంచి ఆయనకి అనుభవం ఉంది. కొంచెం లబ్ధిదారులు ఇబ్బంది పెట్టకుండా 1 నుంచి 15 తారీఖు దాకా మనం ఈ పథకం చేయమని చెప్పింది. అలాగే ప్రతి రేషన్ ఎవరికి అందిందో అందలేదా, వికలాంగులు ఉంటే వారికి, ముసలి వారికి పట్టుకెళ్ళి వాళ్ళు ఇవ్వమని చెప్తున్నారు. అలాగే మన ఆ సంప్రదాయాన్ని, ఆ రూల్స్ని పాటించి మన రమణ గారు మొత్తం డీలర్స్ అందరూ కూడా ప్రజలకి సహకారం చేసి మంచి పేరు చంద్రబాబు నాయుడుకి తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజు.